Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే అరిసెలు. ఈ అరిసెలు ప్రిపరేషన్ కోసం ఎలాంటి బియ్యం కానీ బియ్యం నానబెట్టడం కానీ తడిపిండి లేకుండా ఈ అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ అరిసెలు స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా రెండు కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడతో బియ్యం పిండిని జల్లించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా జల్లించుకున్న తర్వాత బియ్యం పిండిలో ఉండే రవ్వ అనేది సపరేట్ అవుతుంది. ఇలా జల్లించుకున్న తర్వాత బియ్యం పిండిలో హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసి బియ్యం పిండిని తడుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇలా పాలు ప్లేస్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవడం వలన అరిసెలు అనేవి చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా చూపిస్తున్న విధంగా పాలు మొత్తం యాడ్ చేసి పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మొత్తం ఈవెన్గా కలిసేట్లుగా రెండు చేతులతో రబ్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా టూ హ్యాండ్స్తో రబ్ చేసుకుంటూ పిండిని కలుపుకున్నామంటే మనకు ఇన్స్టెంట్గా తడి బియ్యం పిండి రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి జల్లెడతో ఇలా చూపిస్తున్న విధంగా వేరొక బౌల్లోకి జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లించుకోవడం వలన పిండి అనేది ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇలా జల్లించుకున్న పిండిని ఆరిపోకుండా గట్టిగా ప్రెస్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకి తడిపిండి అనేది రెడీ అయిపోతుంది.
ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో వన్ కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ కప్ బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత one and half cup water add చేయాలి. ఆల్రెడీ హాఫ్ కప్ మిల్క్ పిండిలో యాడ్ చేసాము కాబట్టి one and half cup water సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకొని బెల్లం కరిగిన తర్వాత వేరొక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేరొక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మనకు ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పిండి ఈవెన్గా మిక్స్ అయ్యేట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పిండిని మొత్తం బాగా కలిసేట్లుగా టూ మినిట్స్ వరకు కలుపుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈలోగా ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసి హ్యాండ్స్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అన్ని అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మనకు నువ్వులతో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒక ప్లేట్లో నువ్వులను అద్దుకొని నువ్వుల అరిసెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్ని అరిసెలు ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా అరిసెలు అనేవి రెడీ అయిపోతాయి.
ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఈజీగా మనకు అరిసెలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. ఇలా అన్ని అరిసెలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. మీరు ఎక్సెస్ ఆయిల్ని వద్దనుకున్నట్లయితే అరిసెల్ని ప్రెస్ చేసి తీసుకోవచ్చు. నేను అలాగే డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇలా అన్ని అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా మనకు ఎలాంటి తడి బియ్యం పిండి లేకుండా ఇలా అరిసెలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. న్యూ రెసిపీ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.